అద్వానికి పట్టిన గతే నాకు పట్టింది, వెంకయ్య ఆవేదన, కేంద్రంపై విసుర్లు. Venkaiah Naidu తెలుగు రాష్ట్రాలకు కేంద్రంలో పెద్ద దిక్కుగా ఉండేవారు. యాక్టివ్ పాలిటిక్స్లో ఉండడమే తనకు ఇష్టమని Venkaiah Naidu ఎన్నోసార్లు చెప్పినా modi, అమిత్ షాలు ఆయన్ను ఉపరాష్ట్రపతిగా పంపించేశారు. ఉపరాష్ట్రపతి పదవి ఉన్నతమైనదే అయినా ఆ పదవి చేపట్టినప్పటి నుంచి వెంకయ్యలో మునుపటి ఆనందం కనిపించడం లేదన్న అభిప్రాయం ఉంది. రాజ్యసభ చైర్మన్గా సీట్లో కూర్చున్నప్పుడు కూడా ఆయన ఎక్కువసేపు అసహనంతో కనిపిస్తున్నారు. రాజ్యసభను సజావుగా నడపడంలో మాత్రం విజయవంతం కాలేకపోతున్నారు. సభ వరుసగా వాయిదా పడడం మినహా ఎలాంటి కార్యక్రమాలు జరగడం లేదు. ఈ బాధ్యత తనకెందుకు వచ్చిందా అన్నట్టుగా Venkaiah Naidu ఆవేదన చెందుతున్నట్లు ఉంది. తాజాగా కేంద్ర ప్రభుత్వంపైనే వెంకయ్య తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. పార్లమెంట్ సమావేశాలు సజావుగా సాగేందుకు ప్రభుత్వం చొరవ చూపడం లేదని వ్యాఖ్యానించారు. 15 రోజులుగా సభలో ఒకే తరహా పరిస్థితి, ప్రారంభం, వాయిదా. రాజ్యసభ చైర్మన్ గారు నా వంతు ప్రయత్నం నేను చేశా, కానీ అవేవీ ఫలించలేదు. ఇది పెద్దల సభ అని ప్రజల నుంచి ప్రశ్నలు కూడా ఎదురవుతున్నాయి. గతంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నప్పుడు అధికార పక్షం చొరవ తీసుకొని ప్రతిపక్షాలతో చర్చించి సభ సజావుగా సాగేందుకు తోడ్పడ్డాయి. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఎందుకు కనిపించడం లేదంటూ modi ప్రభుత్వంపై అసంతృప్తి వ్యక్తం చేశారు వెంకయ్య. అయితే ఆయన మాటలను ఎవరూ పట్టించుకున్నట్లు దాఖలు మాత్రం కనిపించడం లేదు. దీంతో వెంకయ్య తన సన్నిహితులతో అద్వానికి పట్టిన గతే నాకు పట్టింది అని, సీనియర్లకు, అనుభవం ఉన్న నాయకులకు ఇప్పుడు BJP లో విలువ లేదని వెంకయ్య ఆవేదన వ్యక్తం చేశారని తెలుస్తుంది. అయితే వెంకయ్య విమర్శకులు మాత్రం ఆయనలో అసహనానికి రాజ్యసభ వ్యవహారాలు, కేంద్ర ప్రభుత్వ వైఖరి కారణం కాదని, తెలుగుదేశానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధాలు చెడిపోవడం, తెలుగుదేశం పార్టీ సంక్షోభంలో పడిపోవడం ఆయనను మానసికంగా కృంగదీశాయని కొందరంటున్నారు. ఏది ఏమైనా అద్వానికి పట్టిన గతే వెంకయ్యకు పట్టింది అనేది మాత్రం నిజం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.